ఒక గాఢమైన అడవిలో సూర్యకిరణాలు ఆకుల మధ్యగా ప్రవహిస్తూ పక్షుల కిలకిల రావాలు మారుమ్రోగుతున్నాయి. అదే బంగారు కళ్ళతో ముద్దైన సింహపు పిల్ల గర్జించడానికి ప్రయత్నిస్తోంది. ఒక చిన్న చెరువు దగ్గర ఏనుగు పిల్ల తన తొండంతో నీటిని చిమ్ముతూ ఆనందంగా ఆడుకుంటోంది. అడవిలో త్రోవ తప్పిపోయిన ఒక చిన్న పిల్లవాడు ఆశ్చర్యంతో ఈ జంతువులను చూసి హఠాత్తుగా ఒక స్నేహపూర్వక రోబో చెట్ల మధ్య నుంచి బయటకు వచ్చాడు. మొదట జంతువులు కొంచెం భయపడ్డాయి, కానీ అందరూ స్నేహం మొదలుపెట్టారు. నలుగురు కలిసి అడవిలో పరుగులు తీస్తూ, గెంతుతూ ఆటలాడుతున్నారు. చీకటి ప్రదేశంలో రోబో తన లైట్ ఆన్ చేయగా మొత్తం మార్గం ప్రకాశించింది. వారు మరింత లోతుకు వెళ్లి అద్భుతమైన జలపాతం దగ్గరకు చేరుకున్నారు. అకస్మాత్తుగా గాలి బలంగా వీచింది. ఏదో ప్రమాదం రాబోతుందనే ఆందోళన కలిగింది. అడవి ఒక భాగంలో అగ్ని వ్యాపించి జంతువులు భయంతో పరుగులు తీస్తున్నాయి. రోబో తన మ్యాప్ ప్రొజెక్ట్ను చేసి దారి చూపించాడు. ఏనుగు పిల్ల నీటిని చిమ్మింది. సింహపు పిల్ల దారి చూపింది. పిల్లవాడు, రోబో ఇతర జంతువులను సురక్షితంగా నడిపించారు. రోబో స్ప్రింక్లర్లను మోడ్ ఆన్ చేసి చిన్న జింకలు, పక్షులు వణికిపోతున్నాయి. పిల్లవాడు వాటికి ధైర్యం చెప్పగా అందరూ జంతువులను ఒక పెద్ద గుహలోకి తీసుకెళ్లి సురక్షితంగా కూర్చోబెట్టారు. కొన్ని రోజుల్లో వర్షం కురిసి కాలిన అడవి మళ్లీ పచ్చదనంతో నిండి జీవంతో కళకళలాడింది. నలుగురు స్నేహితులు కలిసి చూపించారు, స్నేహం, ధైర్యం ఉంటే ఏ ప్రమాదాన్నైనా జయించవచ్చని.